మన దేశ స్వాతంత్రం కోసం పాటుపడిన వాళ్ళలో ఒక ప్రముఖ పేరు మన ఆంధ్రుడైనటువంటి అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించి ఈరోజు ఆయన జీవిత చరిత్ర గురించి కూడా మేమందరం వినటము, ఆయనను సంస్మరించుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, స్వాతంత్రం 1897లో ఆయన జన్మించి కేవలం 27 ఏళ్ల వయసులోనే ఒక సాయుధ పోరాటం, ఆ రోజు బలమైన ఒక బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తనకున్నటువంటి వనరులతోనే పోరాటం చేసి వారి ఒక బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదుర్కొన్న గొప్ప వ్యక్తి అల్లూరి సీతారామరాజు. ఆ రోజు బ్రిటిష్ ఒక ఫారెస్ట్ యాక్ట్ తీసుకొచ్చిన బ్రిటిష్ ప్రభుత్వం ఒక ఫారెస్ట్ యాక్ట్ తీసుకొచ్చి ఆ మన్యం జిల్లాలో వ్యవసాయం చేసుకుని ఒక జీవనం సాగిస్తున్నటువంటి ట్రైబల్ వాళ్ళ కోసం ఆయన ఆ పోరాటం చేయటం జరిగింది. ఇదంతా కూడా చరిత్ర చెప్తుంది. అయితే మనం ఈ రోజు ఆయన జీవితం నుంచి మనం తెలుసుకోవడం అంటే, ఒక లిమిటెడ్ రిసోర్సెస్తో ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని నేను ఎదుర్కోగలనా లేదా అని ఆయన ఆలోచించలేదు. ఇది న్యాయము, ఇది అన్యాయము, ఆ ఏమి లేని ఒక బీద వాళ్ళు, ట్రైబల్స్, వాళ్ళకి ఏం లేదు, వాళ్ళ సైడ్న నిలబడ్డాడు తనకున్న చాలా తక్కువ వనరులతో. అయితే ఆ ధైర్యాన్ని, ఆ సాహసాన్ని మనమందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. మీ అందరికీ ముఖ్యంగా తెలియపరచుకోవడం ఏంటంటే, గత ప్రభుత్వం 2022లో మన ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి సార్ ఈ డిస్ట్రిక్ట్స్ ఏదైతే 13 నుంచి 26 డిస్ట్రిక్ట్స్ పెరిగినప్పుడు పాడేరు, రంపచోడవరం, అరకుని ఇవన్నీ ఒక డిస్ట్రిక్ట్గా చేసినప్పుడు ఆ కాన్స్టిట్యున్సీకి ఆ అల్లూరి సీతారామరాజు పేరు పెట్టడం జరిగింది. ఈ రోజు నేను మీ అందరినీ గుర్తు చేసుకోవడం ఏంటంటే, ఈ రోజు ఆయనకు ఇన్నేళ్ల తర్వాత స్వాతంత్రం మనకు వచ్చింది. ఇన్నేళ్ల తర్వాత ఆయన 27 ఏళ్ల వయసులో, అంటే 1924 ఆ టైంలో ఆయన కాలం చేసినట్టున్నారు. అప్పటి నుంచి స్వాతంత్రం వచ్చింది. ఇన్నేళ్ల ఎంతో మంది పరిపాలించారు. కానీ ఆయనకు నిజమైన నివాళి అర్పించింది మాత్రము ఆయనను గుర్తు చేసి ప్రజలకు ఆయన అలాంటి వాళ్ళ త్యాగ ఫలమే ఈ రోజు మనం స్వాతంత్రం మనం ఎంజాయ్ చేస్తున్నామని తెలియపరిచింది మాత్రం మా ప్రభుత్వం అని గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే ఆ రోజు ఆ జిల్లాకు నామకరణం చేశారు. ఆయనే కాదు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, ఇలా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే జెన్యున్ గా సేవ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా వాళ్లకు నిజమైన గుర్తింపు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా అల్లూరి సీతారామరాజు గారి బాటలో నడవాలా, ఎప్పుడైనా న్యాయం పక్కన నిలవాలన్నది మా ప్రభుత్వం.
Sir, photo.